ఇప్పుడు ఈ పేతురు చెబుతున్న మాటలు మనం చూద్దాం. పేతురు నోరు తెరచి ఇట్లనెను, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. దేవుడి గురించి ఒక ఓపెనింగ్ రిమార్క్స్ లాగా చెప్తున్నాడు పేతురు. ఏమిటి అంటే, దేవుడు పక్షపాతి కాడు, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. ఈ మాటలు బైబిల్ గ్రంథంలో ఆయా స్థలాల్లో ఉన్నాయి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 19వ అధ్యాయము వచనం,
యెహోవా భయం మీ మీద ఉండునుగాక.
యెహోవా భయము మీ మీద ఉండునుగాక, హెచ్చరికగా ఉండి తీర్పు తీర్చుడి, మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు, ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకొనువాడు కాడు.
హెచ్చరికగా నుండి తీర్పు మన దేవుడైన యెహోవా యందు దౌష్ట్యము లేదు. ఆయన పక్షపాతి కాడు, లంచము పుచ్చుకునేవాడు కాడు.
అది చూడండి, మన దేవుడు పక్షపాతి కాడు అనే మాట. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక
చర్చిలో ఉంటారు.
2వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనములో
దేవునికి పక్షపాతం
దేవునికి పక్షపాతము లేదు. ఇప్పుడు మళ్ళీ మనం చదువుకున్న మాట, పేతురు చెప్తున్న మాట, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించుతున్నా. ఇంకా మిగతా ఆ స్థలాల్లో ఉండవచ్చు, మనం 3 చోట్ల చదువుకున్నాం. దేవుడు పక్షపాతి కాడు, దేవునికి పక్షపాతము లేదు. చెడ్డవారి మీద మంచి వారి మీద ఆయన సూర్యుని ఉదయింపజేస్తాడు, నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షం కురిపిస్తాడు, అందరికీ జీవము ఊపిరి సమస్తమును దయచేస్తాడు.
దయచేసి.
ఆయన యందు భయభక్తులు గల వారి మీదే దేవుడి దీవెనలు కుమ్మరించడం, వర్షం ఇవ్వడం, వాళ్ళు పీల్చుకోవడానికి గాలిని ఇవ్వడం, అలాగేమైనా చేస్తున్నాడా దేవుడు? దేవుడు పక్షపాతి కాడు. దేవుడు అంటే అది చాలా ఉన్నతమైన స్థానం. అది ఆ స్థానంలో ఉండే వ్యక్తి పక్షపాతము చూపరాదు. ఆఫ్టర్ ఆల్ ఒక ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి అయితే మీరు దేశం మొత్తానికి ప్రధాని, మీరు మీ పార్టీ వాళ్ళకే చేసుకుంటే ఎట్లాగా అని ప్రశ్నిస్తూ ఉంటారు కదా, అవునా కదా? ఎలక్షన్లో పోటీ చేసేటప్పుడు నువ్వు పలానా పార్టీ, ఒకసారి గెలిచాక నువ్వు ప్రధానివి లేక ముఖ్యమంత్రివి, ఎమ్మెల్యేవి, నియోజకవర్గంలో అందరికీ నువ్వు మేలు చేయాలి. కానీ దురదృష్టం ఇప్పుడు అలాంటి ఉన్నతమైన హుందాతనము కలిగిన నాయకులు ఇప్పుడు రావట్లేదు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేవాళ్ళు కూడా వాళ్ళ పార్టీలు వాళ్ళకే మేలు చేసుకోవడం, వాళ్ళ పార్టీల వాళ్ళకే మంచి చేసుకోవడం అలా చేయకూడదు. ఒక స్కూల్కి హెడ్ మాస్టర్గా ఉండేవాళ్ళు కూడా పక్షపాతిగా ఉండకూడదు అంటారు. అలాగా ఒక ఇన్స్టిట్యూషన్లో ఉన్న వాళ్ళు వాళ్ళ కులం వాళ్ళకి, వాళ్ళ ఊరు వాళ్ళకి సెలవులు ఇచ్చి మిగతా వాళ్ళకు సెలవు లేకుండా ఉంటే ఎట్లా ఉండదు? ఉండదు. కాబట్టి ఈ సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు మన దేవుడు. ఆయన భూమి ఆకాశం సృజించిన సృష్టికర్త కనుక ఆయన పక్షపాతిగా ఉండడు, లంచము పుచ్చుకొనడు. ఇప్పుడు ఆ దేవుని గుణగణాలు మనలోకి కూడా రావాలి. ఆ దేవునిలో ఏవైతే గుణగణాలు ఉన్నాయో, ఆయన ఎలాగో పక్షపాతి కాడో అలాగే మనం కూడా పక్షపాతము కలిగి ఉండకూడదు. ప్రాంతీయ అభిమానాలు, కులాభిమానాలు, ఇంకా ఏ రకమైనవి కూడా ఉండకూడదు. దేవుడు పక్షపాతి కాడు అనేదానికి పాపం ఎవరిలో కనిపించినా ఆయన వదిలిపెట్టడు. దేవదూతలు పాపము చేసినప్పుడు ఆయన వారిని కటిక చీకటి గల బిలములో భద్రపరిచాడని పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయంలో ఉంది కదా. దేవదూతల్ని కూడా వదిలిపెట్టలేదు. మోషే నోరు జారాడు, చెయ్యి జారాడు, ద్రోహులారన్నాడుగా ఇశ్రాయేలు. ఆ బండతో మాట్లాడిన బండను కొట్టాడుగా. అందుకే ఆయన ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఆయన శరీరధారిగా వెళ్ళలేకపోయాడు. వేడుకున్నాడు మళ్ళీ, ప్రభువా నన్ను ఒకసారి చూడండి అంటే ఆ మాట మళ్ళీ ఒకసారి నా దగ్గర ప్రస్తావించొద్దు అన్నాడు. అవన్నీ చూపించడానికి ఇప్పుడు సమయం ఉండదు. కాబట్టి చూసారా, మళ్ళీ ఒక తట్టు ఆయన మళ్ళీ ప్రశంసిస్తాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, భూమి మీద ఉన్నవారందరిలో మిక్కిలి సాత్వికుడు. మీలో ఎవరైనా ప్రవక్త ఉంటే నేను దర్శనాలతో మాట్లాడతాను, కలలతో మాట్లాడతాను. నా సేవకుడైన మోషే అట్టివాడు కాడు, నేను ముఖాముఖిగా అతనితో మాట్లాడతాను అని కూడా చెప్పాడు సంఖ్యాకాండం 12వ అధ్యాయం మొదటి వచనాల్లో. ఇలాగా అలా చెప్పాడు, ప్రశంసించాడు. కానీ తప్పు జరిగినప్పుడు మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని చెప్పిన వ్యక్తిని కూడా ఆయన స్పేర్ చేయలేదు. అందుకని మనము మన దేవుడు పరిశుద్ధుడు, ఆయన చుట్టూ ఉండే దేవదూతలు పాపం చేసినా ఒప్పుకోలేదు, ఆయనకి ప్రియమైన మోషే పాపం చేసినా ఒప్పుకోలేదు. దావీదును కూడా ఆయన ఆయన తప్పు చేశాడుగా బత్షెబ విషయంలో, అందుకని నలుగురు పిల్లలు, దావీదు యొక్క నలుగురు పిల్లలు చంపబడేటట్టు దేవుడు చేశాడా లేదా? ఆయన నోటి మాటను బట్టి, దావీదు నోటి మాటను బట్టి. కాబట్టి పాపానికి శిక్ష విధించే విషయంలో తన మన అనే తేడా దేవుడు చూపించాడు. ఇశ్రాయేలీ ఆయన నా స్వకీయ జనము, నువ్వు నా సొత్తు అన్నాడుగా. ఆ ఇశ్రాయేలు జాతి ఈ ప్రపంచ చరిత్రలో పడినన్ని కష్టాలు, పడినన్ని బాధలు ఈ ప్రపంచంలో ఇంకొక జాతి పడి ఉండదు. మనందరికీ తెలుసు కదా, హిట్లర్ వాళ్ళని 6 లక్షల మందిను 60 లక్షల మందిను చంపేశాడు. వాళ్ళు చాలా కష్టాలు అనుభవించారు. అందరూ కూడా అయ్యో పాపం అన్నారు వాళ్ళని చూసి, ఆ ఇశ్రాయేలీలను చూసి. మరి ఆయన సొంత ప్రజలే, కానీ వాళ్ళు అవిధేయులయ్యారు, విగ్రహారాధికులయ్యారు. తమను ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన ఆ దేవుణ్ణి మర్చిపోయారు వాళ్ళు. అదనమాట. కాబట్టి దేవుడు పక్షపాతం చూపించాడు. కాబట్టి మీరు కూడా నేను కూడా అనుకోవాల్సింది ఏంటంటే, నేను దేవుణ్ణి సేవ చేస్తున్నానులే, దేవుని వాక్యం చెప్తున్నానులే అని నేను నా ఇష్టానుసారంగా ఉండడానికి కాదు, అవదు. ఎవడు దీనుడై భయం, ఎవడు దీనుడై విరిగిన హృదయము గలవాడై నా మాట విని భయపడి వణకుచుండును. అది ఉండాలి మనలో. దేవుని మాట విని భయపడి వణుకుతుండాలి. పాపము చేయడానికి భయపడాలి మనం. పాపకార్యాలు చేయడానికి, పాపపు ఆలోచనలు యోచించడానికి, ఏదైనా కాని మాట మాట్లాడడానికి భయపడాలి మనం. ఎందుకంటే ఏలయనగా మన ఒక మాట ఉంది, మనము వినయ భయభక్తులు కలిగి మన దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము. ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని ఉంది హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 29వ వచనం. మన దేవుడు దహించు అగ్ని. కనుక ఇప్పుడు అది చెప్తున్నాడు ఇక్కడ. ఎవరు? పేతురు. దేవుడు పక్షపాతి కాడు.